Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం కొంతమంది స్త్రీలు మాకు వాట్సాప్ ద్వారా అదేవిధంగా ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉంటారు, వారికి వయసు పెరిగినా కూడా స్తన వృద్ధి అనేది జరగడం లేదు అని, లేదా కొంతమందికి పిల్లలు అంటే సన్నగా ఉంటారు, పిల్లలు పుట్టిన తర్వాత పాలు రావడం లేదు, స్తనాలు చిన్నగా ఉన్నాయి కాబట్టి పాలు అనేది ఎక్కువగా రావడం లేదు, పిల్లలకు సరిపోవడం లేదు, ఈ స్తన వృద్ధికి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని చాలా మంది అడుగుతుంటారు. కొంతమంది స్త్రీలు మనం చూస్తూ ఉంటాం కూడా, చూడడానికి బాగానే ఉన్నప్పటికీ కూడా స్తన వృద్ధి అనేది సహజంగా జరగదు. సో అలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను క్రమం తప్పకుండా నెల రోజుల పాటు కనుక వాడినట్లయితే ఖచ్చితంగా మంచి వృద్ధి జరగడం జరుగుతుంది. అంతేకాకుండా జాలువారుతున్నట్టుగా ఉన్నటువంటి స్తనాలు కూడా చాలా మళ్ళీ బిగుతుగా స్ట్రాంగ్ గా రావడం అనేది కూడా జరుగుతుంది. దీనికి చాలా అద్భుతమైన ఇది సులువైన చిట్కా కూడా అని చెప్పొచ్చు. జుట్టుగాకు, దీన్నే దుష్టుపు తీగ అని కూడా అంటారు. జుట్టుగాకు లేదా దుష్టుపు తీగ నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఈ తీగని ఆకులు తీసుకొని రండి, వీలుంటే వేర్లను కూడా తీసుకొని రండి, ఓకేనా. ఈ వేర్లు అయితే ఇంకా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. ఆ చెట్టు ఉంది అంటే కింద వేర్లు మనకు ఆటోమేటిక్గా దొరికిపోతాయి, ఓకేనా. కాబట్టి ఆ వేర్లను తీసుకొని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి బాగా దంచి మెత్తగా ముద్దగా చేసి అందులో కొద్దిగా ఆవు నెయ్యి కలపండి. ఆవు నెయ్యి కలిపి ప్రతిరోజు ఒక పావు గంట సేపు స్తనాల పైన మంచిగా మర్దన చేయాలి, ఓకేనా. మరీ గట్టిగానే కాదు, నిదానంగానే స్తనాల పైన మర్దన చేసి గంట తర్వాత మళ్ళీ దాన్ని శుభ్రపరచుకోవచ్చు మీరు, ఓకేనా. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు స్తన వృద్ధి అనేది జరుగుతుంది. అంతేకాకుండా జాలిపోయినటువంటి ఈ స్తనాలు కూడా తిరిగి మళ్ళీ యథాస్థానానికి బిగుతుగా రావడం జరుగుతుంది. ఈ జాలువారిన పరిస్థితిలో ఉన్న వాళ్ళు కొంచెం ఇలాంటి రాసిన తర్వాత బ్రాలు ఇలాంటివి కొంచెం టైట్ గా ఉండడానికి ఎక్కువగా వాడుతూ ఉండాలి. సో దాని ద్వారా ఈ ఫిట్నెస్ అనేది మీరు త్వరగా పొందుతారు. అంతేకాకుండా మీరు యూట్యూబ్ లో కూడా కొన్ని బ్రెస్ట్ టైట్ ఎక్సర్సైజ్ అని కొడితే కొన్ని ఎక్సర్సైజ్ వస్తాయి. అలాంటి ఎక్సర్సైజ్ కూడా కొన్ని చేస్తూ ఉండాలి. దీనివల్ల ఫలితం అనేది చాలా త్వరగా రావడం జరుగుతుంది. స్తన వృద్ధి మాత్రం ఖచ్చితంగా 100% జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి, ఓకేనా. సో మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.